పైప్ లైన్ వేస్తున్నాం మా వల్ల చేపల దొరక్క ఈ ప్రాంతంలో మత్స్యకారులు నష్టపోతున్నారు వారికి మా వంతు సహాయపడాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే ముఖ్యమంత్రి నా జోబీలో నుంచే నేను తీసిచ్చాను నేనే పెద్ద మొనగాడిని నే వల్లే వచ్చిందని ప్రగల్భాలు పలికడమే కాకుండా రేపు రెండు వేల పంతొమ్మిదిలో మీరు తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లు వేస్తే ఈ పథకం మీకు రాదని ప్రగల్పాలు పలికారా లేదా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను అదే పథకాన్ని కొనసాగింపుగా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మీ అందరి అభిమాన నాయకుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ సుబ్బరాజు గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం పెద్దలు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారు సహచర మంత్రివర్గ సభ్యులు పార్లమెంటు సభ్యులు శాసన సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు వేదిక ఉన్నటువంటి మత్స్యకార నాయకులు ఏ ప్రాంతం నలు చెరగల నుంచి విచ్చేసినటువంటి మత్స్యకార సోదరి సోదరి మల్లారా మీ అందరికీ నా తరపున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభినందనలు తెలియజేస్తున్నాను మొన్న జరిగినటువంటి ఎన్నికలు కురుక్షేత్ర సంగ్రామంలాగా జరిగాయి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు పైన ఎన్డీఏ కూటమి పైన అచంచలమైన విశ్వాసం నమ్మకం పెట్టుకొని మీరందరూ అధికారాన్ని ఇచ్చారు అధికారం వచ్చిందని ఒక పక్క ఆలోచన నేను ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను రెండవసారి మంత్రిగా పనిచేస్తున్నాను ఏదైనా ఒక ప్రభుత్వం మారితే గత ప్రభుత్వాన్ని కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు ఆ రోజే ఈ రాష్ట్రానికి శని పట్టిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ప్రస్తు పట్టించాడు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ నాశనం చేశాడు ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేశాడు ఆరు మాసాలయ్యింది ముఖ్యమంత్రి గారు మంత్రుల ఆరు మాసాల నుంచి శాఖల వారీగా సమీక్షలు చేశాం ఏ శాఖ చూసినా ఏమున్నది గర్వకారణం అప్పులు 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 తప్ప ఏ శాఖలో చూసినా సిల్లి కూడా లేదు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో పన్నెండున్నర లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకున్నారు నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి కడుగుతున్నాను పన్నెండున్నర లక్షల కోట్లు అప్పు తీసుకొని రెండున్నర లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మన అకౌంట్ లో వేశారని గొప్పలు చెప్పుకుంటున్నాను అదే నిజమైతే మిగిలినటువంటి పది లక్షల కోట్లు ఎక్కడికి పోయాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను ఎక్కడైనా ఒక రోడ్ వేసారా ఎక్కడైనా ఒక డ్రైన్ కట్టారా ఈ ప్రాంతంలో ఒక పరిశ్రమ వచ్చిందా మీ గ్రామాల్లో ఒక పాఠశాల కట్టారా ఎక్కడా ఏ అభివృద్ధి కార్యక్రమం లేదు అందింది అందినట్టుగా దక్కింది దక్కినట్టుగా మొత్తం దోచుకొని ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసేశారు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను మేము అధికారంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటిలేటర్ మేము ఉంది వెంటిలేటర్ అంటే మీకు తెలుసు కదా హాస్పిటల్లో పేషెంట్ కి వెంటిలేటర్ పెడతారు అది పీకిస్తే ప్రాణం పోతుంది ఆ పరిస్థితిలో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాం మీరు ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించారు ఎప్పుడైతే ఇరవై రెండు పార్లమెంటు సభ్యులు గెలిచారో ఢిల్లీలో చంద్రబాబు నాయుడు పరపతి పెరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు ఆరు మాసాలలో కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది కాబట్టే కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా సహాయపడుతుంది కాబట్టే ఈరోజు ఈ ప్రభుత్వం వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ పీల్చుకునే స్థాయికి వచ్చింది అదే కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతే ముఖ్యమంత్రి కుర్చీకి ఒక దండమని పరుగెట్టిపోయినటువంటి భయంకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి అనగని చెప్పి చేతులు కట్టుకోవడం లేదు మొన్న ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ పార్టీలు ఈ దగ్గరకు వచ్చాయి ఓట్లు వేయండి ఈ పథకాలు అమలు చేస్తామన్నాం ఓట్లు వేయండి అభివృద్ధిని సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్తాం జగన్మోహన్ రెడ్డి మొత్తం తినేశారని మేము మైక్ పట్టుకొని మీకు ఉపన్యాసాలిస్తే మీరు నమ్మరు కష్టాలున్నా ఇబ్బందులున్నా ఒక పక్క ఆర్థికంగా బలం చేకూర్చుకుంటున్నాం ముఖ్యమంత్రి నుంచి మంత్రులు ఎమ్మెల్యేలు అనునిత్యం కష్టపడుతున్నాం ఈ రాష్ట్ర ఆర్థిక సంపదని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం ఆరు మాసాలలో మీ అందరికీ తెలుసు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశాం ఎవరు మాట్లాడరే ఎవరు చర్చించరే ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలున్నాయి ఒక్కసారి ఏ రాష్ట్రంలో చూసినా మనం ఇచ్చిన పెన్షన్ దరిదాపుల్లో కూడా ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు ఏదో ఒక రాష్ట్రం రెండు వేల రెండు వందలు ఇస్తే గొప్పగా చెప్పుకుంటున్నారు అదే మన రాష్ట్రం నాలుగు వేల రూపాయలు ఎన్నికల కంటే రెండు మాసాల ముందు నుంచి వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే నీకు ఇంటింటికి పింఛన్లు ఎవరు వలంటీలకు ఉంచరని చెప్పారు ఆ రోజే చెప్పాను వాలంటీలు ఇచ్చిన దానికంటే రెండు గంటల ముందే ఇంటికి పింఛన్ తెచ్చిస్తామని చెప్పాం అందుకుందా లేదా ఇస్తున్నామా లేదా అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం కానీ ఇంకా గ్రామాల్లో మన వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు ఎందుకంటే అర్హులకి పెన్షన్లు రావడం లేదు వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అని చాలా మందికి తీసేశారు కొంతమంది అనర్హులకి పెన్షన్లు అందుకుంటున్నారు మూడు మాసాల్లో అవన్నీ సరి చేస్తాం ఈ ప్రభుత్వానికి కులం లేదు మతం లేదు పార్టీ లేదు ఈ ప్రభుత్వానికి అర్హత ఒక్కటే ప్రాధాన్యతగా తీసుకొని అందరికి పింఛన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆ కార్యక్రమాన్ని చేశాం ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్ పెట్టాం జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు దేవుడి దయ వల్ల తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది మళ్ళీ కర్మకారి వైసీపీ ప్రభుత్వం వస్తే మీ భూములు మీ దగ్గర ఉండవు మీ పాస్ పుస్తకాలు మీ దగ్గర ఉండవు మీ డాక్యుమెంట్లన్నీ జగన్ మోహన్ రెడ్డి తీసుకొని మీకు జిరాక్స్ ఇవ్వడానికి నిర్ణయించాడు మీ అందరి అభిమానంతో అధికారంలోకి వచ్చాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొదటి శాసనసభలోనే బిల్లు పెట్టి రద్దు చేశాం చేశామా లేదా మొన్ననే మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం ఇచ్చామా లేదా ఈ రోజు కుక్కల్లాగా మాట్లాడుతున్నారు మేము అమ్మఒడిచ్చాం చంద్రబాబు నాయుడు ఇవ్వడం లేదు మేము రైతు భరోసా ఇచ్చాం చంద్రబాబు నాయుడు ఇవ్వడం లేదు మేము మత్స్యకారులకి వేత నిషేధ సమయంలో డబ్బులు ఇచ్చాం చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు మోసం చేశాడని ఆరు మాసాలకే మాట్లాడుతున్నావే ఏం జగన్మోహన్ రెడ్డి మేము ఆరు మాసాల్లో అనేక కార్యక్రమాలు చేశాం ఈ మాటలు నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాట్లాడితే అర్థం ఉంటుంది నేను అడుగుతున్నాను నీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పావు సిపిఎస్ రద్దు చేస్తానన్నావా చేసావా నేను అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో భూతత్వంతో ఎతికినా ఎక్కడా దొరకదు సంపూర్ణ మద్యపాలను చేస్తానని నువ్వు హామీ ఇచ్చావే ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఆ కార్యక్రమం నెరవేర్చామని అడుగుతున్నాను ఈరోజు ఈ వేదిక నుంచి చెప్తున్నాను చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ పార్టీలు ఎలక్షన్ లో ఏ హామీలు ఇచ్చామో అవన్నీ నిరూపించుకునే మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఇవ్వాలని తప్పనుంది సహాయం చేయాలని ఆలోచన ఉంది కానీ ఎక్కడ పైసా దొరకడం లేదు ఈ చంద్రబాబు నాయుడు కోట్లు కోట్లు అప్పులు తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి మీరు తెచ్చింది డెబ్బై వేలు కోట్లు అందులో నలభై ఐదు వేలు కోట్లు పింఛన్ల గురించే ఇచ్చాం ఇరవై రెండు వేలు కోట్లు ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మేము ఇరవై రెండు వేల కోట్లు తెచ్చిన అప్పులో నువ్వు తెచ్చిన అప్పుకి వడ్డీ కడుతున్నావు ఈ దేశంలో ఎక్కడైనా ఉందా ఈ రాష్ట్రానికి ఆదాయం రావాలి సంపద రావాలి ఆ సంపద పేదవాళ్ళకి పంచాలి కానీ మన రాష్ట్రానికి వచ్చిన సంపద ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికే సరిపోవడం లేదు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులన్నీ కట్టుకునే సరికే కట్టుకునేసరికే కట్టుకునే సరికే నిద్ర లేనటువంటి రాత్రులు గడుపుతున్నాం అయినా సరే నిన్నే చంద్రబాబు నాయకత్వంలో మూడు నిర్ణయాలు తీసుకున్నాం రేపు బడులు తెరిచే ముందు ఏదైతే మాటిచ్చామో పది పిల్లవాడికి పదిహేడు వేలు ఇస్తామని నీలాగా అందరికీ ఇస్తామని చెప్పి ఒక్కడికి ఇవ్వడం కాదు ఇచ్చిన మాట ప్రకారం ఇంటిలో ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా రేపు బడి ప్రారంభోత్సవానికి ముందు మీ డబ్బు లేసి స్కూల్ కూడా తెరుస్తామని చెప్పి తెలియజేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి రెండు వేల రెండు వందల కోట్లు ఒక సంవత్సరానికి ఇచ్చేవాడు మనం ఎంత ఇస్తున్నామో తెలుసా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఒక తల్లికి వందలని ఖర్చు అవుతుంది ప్రజలందరూ గమనంలోకి తీసుకోవాలి రేపు స్కూల్ తెరిచే ముందు తల్లికి వందలు ఇస్తాం ఎక్కడేమో మత్స్యకారు సోదరి సోదరి వాళ్ళు ఉన్నారు మీకు కూడా మాటిచ్చాం జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయు పదివేల రూపాయలు ఇచ్చాడు సిగ్గు పడుతున్నాను ఐదు సంవత్సరాల్లో మత్స్యకారులు ఎవరైనా సరే సముద్రం వేటకెళ్తే ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి నేను వచ్చేసరికి ఒక్కరికి ఇవ్వలేదు ఒక సంతకం పెట్టి పెండింగ్ కేసులన్నీ కూడా కౌంట్ చేశారు మత్స్యకారులు సముద్రంలోకి వేటకెళ్తే డీజిల్ మీద సబ్సిడీ ఇచ్చేవారు దానికి డబ్బులు ఇవ్వలేదు ఆ డబ్బులు నేను కూడా కట్టారు ఈరోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు మత్స్యకారులకి ఒక స్వర్ణయుగం అవునా కాదా వాళ్ళు ఇచ్చామా లేదా బోట్లు ఇచ్చామా లేదా మోటార్ సైకిల్ ఇచ్చామా లేదా స్కార్పియోలు ఇచ్చామా లేదా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక వలిచ్చారా ఒక బోట్ ఇచ్చారా వల కుట్టుకోవడానికి ఒక దారం సూది కూడా ఐదు సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ రాష్ట్రంలో ప్రధానమంత్రి మత్స్య భరోసా యోజన కింద ఆ కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తాం మళ్ళీ వల్లిస్తాం ఇస్తాం బోట్లు ఇస్తాం మీరు పట్టిన చేపలు అమ్ముకోవడానికి స్కార్పియోలు ఇస్తాం ఇవన్నీ ఇచ్చి మీ జీవనోపాధి పెంచడానికి అన్ని కార్యక్రమాలు చూసుకుంటాం మన రాష్ట్రం సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది ఇచ్చాపురం నుంచి తన వరకు తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు ఉంది ఎక్కడా హార్బర్లు లేవు ఎక్కడా లేవు ఎక్కడ ల్యాండింగ్ సెంటర్లు లేవు చాలా అవసరం పడుతున్నాం అదే కేరళ రాష్ట్రానికి వెళ్తే పది పది కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది ఒక జెట్టి ఏనుంది ఒక ల్యాండింగ్ సెంటర్ ఏనుంది నేను ఆ రకంగా చంద్రబాబు నాయకత్వంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సముద్ర తీర ప్రాంతంలో వీలైనన్ని జలు వీలైనన్ని ల్యాండింగ్ సెంటర్లు కట్టి మత్స్యకారులకు ఉపాధి కల్పించాలి మీరు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లకుండా ఇక్కడే ఉండే విధంగా ఇక్కడే జీవనం సాగించుకునే విధంగా అన్ని విధాలా సహకరించాలని చెప్పి కృషి చేస్తున్నాం మీకు చెప్పాం ఇరవై వేల రూపాయలు వేట నిషేధ సమయంలో ఇస్తామని కానీ చేతుల్లో చిల్లి గవ్వలేదు ఇవ్వాలని ఆలోచన చేశాం నిన్ననే ముఖ్యమంత్రి గారికి చెప్పాను మీ మత్స్యకారు ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు కొన్ని రవీంద్ర గారు వచ్చారు ఫాదరా మనం ఇరవై వేలు ఇవ్వడానికి డబ్బులు లేవు ఒక అది పైసలు ఇవ్వడానికి కూడా నిన్ననే ముఖ్యమంత్రి దగ్గర స్పష్టంగా హామీ తీసుకున్నాం రేపు ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు రెండు మాసాలు మీకు వేట నిషేధ సమయం ఏప్రిల్ ఒకటికే మీ అకౌంట్ లో ఇరవై వేల రూపాయలు వేసిన తర్వాతే ఏప్రిల్ ఒకటికి మీ అకౌంట్ లో ఇరవై వేలు మత్స్యకార భరోసా ఇచ్చిన తర్వాతే వేత నిషేధం ప్రకటిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు ఈ రెండు కార్యక్రమాలు కాకుండా రైతులున్నారు ఇరవై వేలు రూపాయలు ఇస్తామని తింటాం ఈరోజు కేంద్ర ప్రభుత్వం రేపు ఎప్పుడైతే ఇన్స్టాల్మెంట్ ఇస్తుందో అదే రోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్ మీద కూడా కలిపి రైతుకు కూడా సహాయం చేయాలని చెప్పి ఇబ్బందులున్నా కష్టాలున్నా మనం చేయవలసింది చేయాలని ఈరోజు కృషి చేస్తున్నాం ఎక్కడైనా ఒక అభివృద్ధి ఉందా ఏ రోడ్డు మీదకి వెళ్ళిన రోడ్డుందా గుందా చెప్పండి మీరు ఆరు మాసాల్లో గోతులు లేనటువంటి రోడ్లుగా తయారు చేయాలని పదమూడు వందల కోట్లు ఇచ్చాం ఈరోజు గ్రామాల్లో పండుగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఐదు వేల కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్ వేస్తున్నామా లేదా ట్రైన్లు కడుతున్నామా లేదా ఈరోజు ఒక పర్త సంక్షేమము చేస్తున్నాం ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాం ఇంకా సంక్షేమములో స్పీడ్ పెంచి ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నాలు చేస్తున్నాం ఏదైతే ఆర్థిక వ్యవస్థ చిన్న బిల్లమైందో దీన్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం నిన్ననే మీరు చూశారు క్యాబినెట్లో లో లక్ష ఎనభై ఐదు వేల కోట్లు పెట్టుబడి ఈ రాష్ట్రానికి రాబోతుంది ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాం ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాము ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం రేపు ఎనిమిదవ తారీఖున భారత ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వస్తున్నారు రైల్వే జోన్ ఆంధ్ర చిరకాలకమైనటువంటి కోరిక చంద్రబాబు నాయకత్వంలో మంజూరైంది దిక్కు మారిన ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మంజూరైనటువంటి రైల్వే జోన్ కి కనీసం భూమి కూడా ఇచ్చుకోలేనటువంటి దబ్దమ్మ ప్రభుత్వం ఈరోజు మన గురించి మాట్లాడుతుంది ఆరు మాసాల్లో భూమి వచ్చాం రేపు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తారు అరవై వేల కోట్ల రూపాయలతో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు ఎన్టీపీసీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిపి వైజాగ్ లో శంకుస్థాపన చేస్తున్నాం ఈ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రం వైపు వస్తున్నాయి అయితే ఒక భయం ఉంది మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా తప్పు చేసి అటువంటి దుర్మార్గుడికి రాష్ట్రంలో మళ్ళీ అవకాశం ఇస్తే మా పరిస్థితి మీద నమ్మకంతో మీ మీద విశ్వాసంతో ఒక మాట ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో జగన్ అనే దెయ్యం మళ్ళీ కనబడకుండా చేస్తామని చెప్పాం ఏదో పై పైన వదలడం కాదు ఆ పార్టీని భూమిలో పోయి తీసి పాటు పెట్టి పైకు లేకుండా చేస్తాం దానికి విఘ్లైనటువంటి మీరందరూ సహకరించాలి ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే దేశంలో ప్రతి ఒక్కరూ అసహించుకున్నారు ఆరు మాసాల్లో ప్రతి ఒక్కరూ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం మీరందరూ ఆ విధంగా సహకరించాలని సుబ్బరాజు గారు నిరంతరం నియోజకవర్గానికి ఏది వస్తుంది ఏది కావాలని నిరంతరం పనిచేసే వ్యక్తి అవసరం ఉంటే జోబీలో పది పైసలు మీకు ఇస్తాడు తప్ప అవకాశం ఉంటే ఒక టీ కాఫీ ఇస్తాడు తప్ప ఎవ్వరి దగ్గర ఒక పైసా తీసుకోకుండా ప్రజలు సేవ చేసినటువంటి రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో వేల కోట్ల రూపాయలు వ్యాపారాన్ని పక్కపట్టి మీ గురించి నష్టపోయినటువంటి వ్యక్తి ఇటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడిగా దొరకడం మీ అదృష్టం అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మాటిస్తున్నాం ఇంకా కొద్ది రోజులు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి కానీ ధైర్యం ఉంది సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయకత్వంలో మళ్ళీ ఆర్థికంగా ఈ రాష్ట్రం పుంజుకుంటుంది ఐదు రోజు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం ఈ రాష్ట్రంలో శాశ్వతంగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండి మొన్ననే విజన్ డాక్యుమెంటరీ చేద్దాం రెండు వేల నలభై తొమ్మిది రెండు వేల నలభై తొమ్మిదికి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామగా ఉండాలని ప్రతి వ్యక్తి స్వయం కృషితో జీవనం సాగించాలని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది దానికి మీ అందరూ సహకరించాలని నేను మత్స్య శాఖ మంత్రిగా ముఖ్యంగా అమలాపురం ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఒకటే మాట్టిస్తున్నాను నా గురించి మీకు తెలుసు నిరంతరం ప్రజల మధ్యలో ఉంటాం ప్రజల సమస్యలు తెలుసుకుంటాం ఈ జిల్లాని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సభాస్ బాగా జరిగిందని మీరందరూ చెప్పుకునే విధంగా మా వంతు సహకారం మీ జిల్లాకు అందిస్తామని మీరందరూ చైతన్యవంతులు కావాలి ఇంకా కొంతమంది తప్పుడు మాటలు మాట్లాడితే మీరు మాట్లాడాలి ఏమయ్యా ఐదు సంవత్సరాలు ఏం పనైనా చేసావా ఈరోజు మాట్లాడతారు మేము వస్తే ఈరోజు నష్టపరిహార వివరణ చెప్పారా లేదా ఈరోజు ఇచ్చామా లేదా మా డబ్బు చెప్తున్నావా ఎన్జి ఎన్జిఓ చెప్తున్నావా ఎవరు ఓఎన్జీసీ అని చెప్తున్నా వాళ్ళలాగా తప్పుడు మాటలు చెప్పే అలవాటు మాకు లేదని ఈ రోజు మంచి కార్యక్రమంలో అవకాశం ఇచ్చినటువంటి సుబ్బరాజు గారికి జిల్లా మంత్రి గారికి శాసనసభ్యులకి హృదయపూర్వకంగా సోదరులందరికీ చెప్పండి మత్స్యకార భరోసా ఏప్రిల్ ఒకటి మీకు అకౌంట్ లో వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఎందుకంటే